Good afternoon everyone, welcome to the Tech Travel vlogs అండి. సో మన దగ్గర ఆల్ ఎలక్ట్రానిక్స్ రిపేర్ చేస్తాము. AC, washing machine, refrigerator, geyser, micro and dish washer, LED TV, water purifiers అన్నీ చేస్తామండి. ఎలక్ట్రానిక్స్ హోమ్ అప్లయన్స్ మొత్తము. హోమ్ సర్వీస్ ఉందండి, డోర్ స్టెప్ సర్వీస్. సో మన దగ్గర ట్రావెల్స్ కూడా ఉంది. All over India, local and out station, airport pickup and drops travels కూడా ఉంది. సో నిన్న మనది ఒకటి కృష్ణ వెంచర్కి కిరాయికి వెళ్ళి అక్కడ దిగబడింది. సో రోడ్డు మధ్యలో ఆటో ఉండినంట, కొంచెం సైడ్కి దించేలోపు దిగబడింది.
మన పెద్దన్న ఆంజనేయుడు అని అంటాం కదా, ఆ అన్న వెళ్ళిండు మహేష్ అన్న. సో బీ కేర్ఫుల్ అండి, వర్షం పడింది కదా, కొంచెం రోడ్లన్నీ డ్యామేజ్ అయి ఉన్నాయి. సో జాగ్రత్తగా వెళ్ళండి. సో 32 ఇంచెస్ ఒకటి ఎల్ఈడి టీవీ బ్యాక్ లైట్స్ పోయిందని ప్రాబ్లం వచ్చిండే, ఆ బ్యాక్ లైట్స్ రిప్లేస్ చేసాం. రిప్లేస్ చేసి కస్టమర్ కూడా డెలివరీ చేసాము. సో కస్టమర్ సాటిస్ఫై అయ్యాడు. ఒక 49 ఇంచెస్ ప్యానల్లో ప్రాబ్లం ఉందని చెప్పి చెక్ చేసి కస్టమర్కి ఇన్ఫార్మ్ చేసాం. కస్టమర్ కొంచెం టైం కావాలి, కొత్త టీవీకి వెళ్దాం అనుకుంటున్నాను అన్నాడు. It's okay అండి, ఆలోచించుకొని చెప్పండి, నో ప్రాబ్లం అని చెప్పాము. మన దగ్గర ఎలక్ట్రానిక్స్ అన్నీ రిపేర్ చేయబడతాయండి. మీకు కావాలంటే పైన నెంబర్కి కాల్ చేయండి.